శివుడు అనాదిగా భక్తులకు మోక్షప్రదుడు. ఆయన మహిమలకు పరిమితి లేదు. ఈ భూమిపై శివుడు తన జ్యోతిర్లింగ స్వరూపంలో 12 పవిత్ర స్థలాల్లో భక్తులకు దర్శనం ఇస్తున్నాడు. వీటిని ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. ఈ జ్యోతిర్లింగ దర్శనం చేయడం ద్వారా అన్ని పాపాలు తొలగి శివానుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. భక్తుల సంకటాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించేవిగా ప్రసిద్ధి పొందిన 12 జ్యోతిర్లింగాలు భగవాన్ శివుని పరమ పవిత్ర స్థలాలుగా పరిగణించబడతాయి. జ్యోతి అంటే వెలుగు, లింగం అంటే శివుని ఆకాశాంతమైన స్వరూపాన్ని సూచిస్తుంది. భగవాన్ శివుడు పరమ తేజస్వి, సర్వలోక పాలకుడు. ప్రపంచానికి కరుణను అందించేందుకు ఆయన 12 జ్యోతిర్లింగాలుగా అవతరించాడు. ఇవి దర్శించిన వారికి మోక్షం లభిస్తుంది. ఇప్పుడు ఈ మహత్యాన్ని తెలుసుకుందాం. భక్తులకు మోక్ష ప్రధానమైన శివుని 12 జ్యోతిర్లింగాల కథ. చంద్రుడు 27 నక్షత్రాల రాజకుమార్తెలను వివాహం చేసుకున్నాడు. కానీ అతను ఒకే భార్య అయిన రోహిణిని ఎక్కువగా ప్రేమించాడు. దీన్ని గమనించిన ఆమె తండ్రి దక్షుడు చంద్రుడికి శాపం ఇచ్చి కాంతిని కోల్పోయేలా చేశాడు. చంద్రుడు క్షీణించి చీకటిలో మునిగిపోయాడు. తన శాప విమోచన కోసం ఆయన భగవాన్ శివుని పూజించాడు. శివుడు అతనిపై కరుణ చూపి సోమనాథ్ జ్యోతిర్లింగంగా వెలసాడు. ఈ జ్యోతిర్లింగం యొక్క ప్రత్యేకత ఇది ప్రపంచంలోని మొదటి జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. కృతయుగంలో నిర్మించబడిన ఈ దేవాలయం ఎన్నో దండయాత్రలను ఎదుర్కొని పునర్నిర్మించబడింది. సముద్ర తీరాన ఉండటం వల్ల చాలా పవిత్ర స్థలంగా భావిస్తారు. శివుని కుమారుడైన కార్తికేయుడు తన తల్లి పార్వతిని, తండ్రి శివుణ్ణి విడిచి దక్షిణాన కేదారం వెళ్ళాడు. వారి ప్రేమను తెలియచేయడానికి శివ పార్వతి స్వయంగా భూమికి వచ్చి శ్రీశైలంలో మల్లికార్జున రూపంలో వెలిసారు. ఇది శక్తిపీఠం మరియు జ్యోతిర్లింగం రెండింటినీ కలిగి ఉన్న ఏకైక దేవాలయం. దక్షిణ కైలాసం అని పిలుస్తారు. భ్రమరాంబాదేవి ఆలయం సమీపంలో ఉంటుంది. ఒకసారి ఉజ్జయిని నగరాన్ని దూషణ అనే రాక్షసుడు బెదిరించసాగాడు. భక్తుడు చంద్రసేనుడు భగవాన్ శివుణ్ణి ప్రార్థించగా శివుడు స్వయంగా మహాకాళేశ్వరంగా రాక్షసుని సంహరించాడు. ఈ జ్యోతిర్లింగం యొక్క ప్రత్యేకత ప్రత్యక్ష స్వయంభూలింగం, అనగా భూమి నుంచి స్వయంగా బయటపడ్డది. నర్మదా నది ఒడ్డున ఒక రాజు శివుణ్ణి భక్తితో ప్రార్థించాడు. నర్మదా నది ఒడ్డున ఓంకార ఆకారంలో ఉన్న పర్వతం వద్ద భగవాన్ శివుడు ఓంకారేశ్వరుడిగా ఓంకార రూపంలో వెలసాడు. ఓం అనేది సకల శక్తుల మూలం.
నర్మదా నది మధ్యలో ద్వీపం రూపంలో ఉంటుంది. ఈ లింగం ఓం ఆకారంలో కనిపిస్తుంది. దీనిని మందహాత రిషి తపస్సు కారణంగా వెలసినదిగా భావిస్తారు. మహాభారత యుద్ధానంతరం పాండవులు చేసిన పాపాలకు పాండవులు పాప విమోచన కోసం శివుణ్ణి ప్రార్థించారు. శివుడు వారిని పరీక్షించేందుకు ఎద్దుగా మారి కేదార్నాథ్లో చివరకు జ్యోతిర్లింగంగా వెలసారు. హిమాలయ పర్వతాల్లో అత్యంత పవిత్రమైన స్థలం. చలికాలంలో మూసివేస్తారు మరియు శివుడి విగ్రహాన్ని ఉఖిమఠ్కు తరలిస్తారు. భీమాసురుడు భూతలాన్ని చీకటి రాజ్యంలోకి నెట్టాడు. భీమాసురుడు భక్తులను హింసించేవాడు. భక్తుల వేడుకకు స్పందించిన ఆ పరమశివుడు భీమశంకరంగా అవతరించి అతన్ని సంహరించాడు. భగవాన్ శివుడు భీమశంకరుడిగా వెలసాడు. ఆ ఆలయం అరణ్య ప్రాంతంలో ఉంది. భీమా నది ప్రవాహానికి మూలం ఇదే అని నమ్ముతారు. కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కలదు. వారణాసి పవిత్ర నగరం. ఇక్కడ శివుడు కాశీ విశ్వేశ్వరునిగా వెలసి భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాడు. విశ్వేశ్వరుడి దర్శనానికి వస్తే మరణ సమయంలో కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. గంగా తీరంలో అత్యంత పవిత్రమైన ఆలయం. కాశీకే కంకర్ శివశంకర్ అంటే కాశీలోని ప్రతి రాయి శివుడిదే అని అంటారు. గౌతమ మహర్షి తన తపస్సుతో గోదావరి నదిని తెప్పించాడు. భగవాన్ శివుడు త్రయంబకేశ్వరుడిగా భక్తులకు దర్శనమిచ్చాడు. రావణుడు శివునికి ఉపాసన చేసి జ్యోతిర్లింగాన్ని పొందాడు. శివుణ్ణి లంకకు తీసుకెళ్లే ప్రయత్నంలో విఫలమయ్యాడు. కానీ ఇది భూమిపై నిలిచిపోవడంతో శివుడు వైద్యనాథుడిగా వెలసి భక్తులను ఆరోగ్యవంతులుగా చేస్తూ ఉన్నాడు. సుప్రియ అనే భక్తురాలు రాక్షసుడి చేత బంధించబడింది. ఆమె భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను రక్షించిన శివుడు నాగేశ్వరుడుగా అవతరించాడు. రావణుడిపై యుద్ధానికి ముందు రాముడు శివుని ఆరాధించాడు. అక్కడే రామేశ్వర జ్యోతిర్లింగం ప్రతిష్ఠించబడింది. ఘుష్మా అనే భక్తురాలు ప్రతిరోజు 101 లింగాలు నీటిలో నిమజ్జనం చేసేది. ఘుష్మా భక్తురాలి తపస్సుకు ప్రతిఫలంగా భగవాన్ శివుడు తృప్తి చెంది ఘృణేశ్వరుడిగా వెలసాడు.
భక్తి శ్రద్ధలతో వీటి దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనమే కాదు, మన భక్తి, మన విశ్వాసం, మన మనసు శివుణ్ణి ఆశ్రయించినప్పుడు జీవితం మోక్ష మార్గం వైపు నడుస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం జీవితంలో అపూర్వ పుణ్యఫలాన్ని ఇస్తుంది. శివుని అనుగ్రహం పొందేందుకు ఈ 12 పుణ్యక్షేత్రాలు భక్తులకు మార్గదర్శకాలు. శివుని జ్యోతిర్లింగ దర్శన ఫలమస్తు. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. శుభం భవతు.